అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది రెండో చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ 17న ఏర్పడనుంది. మీనంలో రాహువు స్థానంలో ఈ గ్రహణం జరగబోతుంది. ఈ చంద్రగ్రహణం వలన ఈ 5 రాసుల వారు ధనవంతులు కాబోతున్నారు. ఆ రాసుల వారెవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం సమయంలో రాహువు కూడా మీనరాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో చంద్రుడు రాహువు కలయిక 5 రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. నిజానికి జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం చంద్రుడు రాహువు కలయిక కాస్మిక్ యోగాన్ని సృష్టిస్తుంది. అందులో మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి చక్రం 11వ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. అటువంటి పరిస్థితుల్లో వృషభ రాశిలో చంద్రుడు ఉన్నవారికి ఆదాయం పెరుగుతుంది. ఈ కాలంలో మీకు అకస్మాత్తుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. అలాగే మీ వృత్తి వ్యాపారాలలో మంచి అవకాశాలు లభిస్తాయి. మీ స్నేహితుల నుంచి సహాయం దొరుకుతుంది. ఇక రెండవ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి 10వ ఇంట్లో చంద్రగ్రహణం సంభవిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మిథున రాశి వారి జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఇప్పుడు సమసిపోతాయి. మీ సంపద పెరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం కుదిరే అవకాశం ఉంది. చంద్రగ్రహణం ప్రభావం నుండి వ్యాపారస్తులు ఎంతో ప్రయోజనం పొందుతారు. ఈ సమయంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇందులో మరొక రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి 5వ ఇంట్లో గ్రహణం సంభవిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో విదేశాల్లో చదువుకోవాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లల నుండి కొన్ని శుభవార్తలు వింటారు. ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ వృత్తిలో ప్రతిభ కారణంగా మీరు లాభాలను పొందవచ్చు. పనిలో ప్రమోషన్స్ కూడా పొందవచ్చు. మరొక రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి 4వ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. అటువంటి పరిస్థితుల్లో ధనస్సు రాశి వారికి ఈ కాలం ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఈ కాలంలో ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. ఆకస్మిక ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. అలాగే ఆర్థిక ప్రయోజనాలు కూడా మెరుగుపడతాయి. అంతేకాకుండా భూసేకరణకు సంబంధించిన ఒక ప్రధాన ఒప్పందం కూడా ఖరారయ్యే అవకాశం ఉంది. ఇందులో మరొక రాశి కుంభరాశి. కుంభరాశి నుండి 2వ ఇంట్లో చంద్రగ్రహణం జరగబోతుంది. అటువంటి పరిస్థితుల్లో కుంభరాశి జాతకులు ఈ కాలంలో చాలా లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ కాలంలో ఆర్థిక ప్రయోజనాలు కూడా గణనీయంగా మెరుగుపడతాయి. అలాగే వ్యాపారంలో అనేక ప్రయోజనాలు పొందుతారు. అలాగే కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే యోగం ఉంది.
చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.